Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight doctor గారికి కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు మీరు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఈరోజు మనం సహజంగా స్త్రీలు జన్మ ఇచ్చిన తర్వాత వారిని బాలింతలు అంటారు. వారు జన్మనిచ్చిన తర్వాత ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. వారి శరీరంలో కూడా ఎన్నో రకాలైనటువంటి మార్పులు కలగడం జరుగుతుంది. అయితే ఇందులో ముఖ్యంగా గర్భసంచి సంకోచించడము, అంతేకాకుండా జననస్థలం వద్ద వివిధ రకాలైనటువంటి ద్రవాలు బయటికి రావడం వలన ఎక్కువగా వాసన లాంటివి రావడం, అంతేకాకుండా సూతుకపు జ్వరాలు, నొప్పులు, ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అయితే వీటన్నిటికీ ఆయుర్వేదంలో చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. ఆ చిట్కా ఏంటి అనేది మనము తెలుసుకుందాం. మీరు చూస్తున్నది వావిల్ చెట్టు. వావిల్ చెట్లు అనేది సహజంగా మనం అందరూ చూస్తూ ఉంటారు. సో బాలింతలకు వావిల్ చెట్టు నీళ్ళు నీళ్ళలో పెట్టి వేడి చేసి ఆ నీటిని స్నానం ద్వారా చేయిస్తూ ఉంటారు. అలా చేయడం ద్వారా వారికి కొన్ని వైరస్లు అంటకుండా ఉండడమే కాకుండా ఒళ్ళు నొప్పులు కూడా తగ్గుతూ ఉంటాయని వారి యొక్క నమ్మకం. ఆ నమ్మకం కూడా కొంతవరకు నిజమే అయినప్పటికీ ఎక్కువగా చేయడం కూడా వారికి పచ్చి చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి కనీసం రెండు మూడు రోజులకు ఒకసారి చేయించడమే మంచిది. అయితే ఇకపోతే ఈ వావిల్ చెట్టు స్నానం గురించి దాదాపు అందరికీ తెలిసిందే. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే వావిల్ చెట్టు యొక్క చిగుర్లు, అంటే పైన లేత చిగుర్లు కనుక ఒక పది నుంచి ఇరవై చిగుర్లను తీసుకొని వచ్చి వాటిని కొద్దిగా నీరు పోసి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పావు లీటర్ నీరు పోసి ఒక బౌల్లో వేసి బాగా మరిగించినట్లయితే అది ఒక హండ్రెడ్ ఎంఎల్ నీటికి సింక్ అయిపోతూ ఉంటుంది, అంటే కషాయంలా తయారవుతుంది. ఈ కషాయాన్ని కనుక ప్రతిరోజు బాలింతకు కనుక తాగించినట్లయితే, అంటే ఒక గ్లాసు మోతాదులో లేదంటే చిన్న గ్లాస్ మోతాదులో కనుక వారికి రోజు తాగించినట్లయితే వారికి వచ్చేటువంటి అన్ని రకాల యాంటీబయాటిక్ వ్యాధులని, అంటే క్రిముల ద్వారా కానీ వైరస్ ద్వారా కానివ్వండి వచ్చేటువంటి వ్యాధులే కాకుండా జ్వరం జ్వరం ద్వారా, అంటే కొంతమందికి జ్వరాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి అలాంటి సందర్భాల్లో. సో అలా జ్వరం వచ్చిన వారికి కూడా ఇది తాగించవచ్చు. అంతేకాకుండా ఇది వాడినప్పుడు నొప్పులు కూడా త్వరగా తగ్గిపోవడమే కాకుండా గర్భాశయంలో మిగిలిపోయిన చెడు వ్యర్థ పదార్థాలు ఏమైనా ఉండి ఉంటే అవి బహిష్కరింపబడుతూ ఉంటాయి. అంతేకాకుండా గర్భసంచి కూడా సంకోచం చెంది దాని యథాస్థానానికి రావడానికి ఇది ఎంతగానో సహాయపడుతుంది. అయితే ఈ చిట్కాను వాడిన రోజులు మాత్రం మనము చలవకాచే పదార్థాలు మాత్రం తినరాదు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.